హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Chaithu's world అండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే వరలక్ష్మి వ్రతం దగ్గరికి అయితే వచ్చేస్తుంది. సో దానికోసం నేను కొన్ని షాపింగ్ అయితే చేయబోతున్నాను. సో ఏం చేయబోతున్నాను ఏంటి అనేది అయితే ఈరోజు వ్లాగ్ ఉంటుంది. సో ఫస్ట్ అయితే నేను ఫ్యాన్సీ షాప్కి వెళ్తున్నాను. అది మా ఫ్రెండ్ వాళ్ళ షాపే అండి. సో అక్కడ ఏం పర్చేస్ చేస్తాను ఏంటి ఎలా ఉన్నాయి ప్రైజెస్ మీకు అయితే చూపిస్తాను. అలాగే మా ఫ్రెండ్ షాప్కి వెళ్తున్నాను. అలాగే మా ఫ్రెండ్కి కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చిందంట, బాబుకి తనకి ఇద్దరికి ఫీవర్ వస్తుందని చెప్పింది. అక్కడ తనని చూసుకొని ఆ తర్వాత కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్కి అయితే ఇవ్వబోతున్నాను. బ్లౌజ్కి ఆరి వర్క్ అలాంటివన్నీ చేపించాలనుకోవట్లేదు, సింపుల్గా ఏదైనా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే చేయించాలి అనుకుంటున్నానండి. మొన్న తెచ్చాను కదా శారీస్, ఆషాఢం ఆఫర్లో శారీస్ అయితే తెచ్చాను కదా లక్కీ అండ్ సిఎంఆర్కి వెళ్ళి. సో ఆ శారీస్లో ఒక శారీ అయితే నేను ఎంబ్రాయిడింగ్ చేయించాలి అనుకుంటున్నానండి. సో అది
ఇప్పుడైతే నేను స్టార్ట్ అవుతున్నానండి. స్కూటీలో అయితే వెళ్తున్నాను, కార్ తీయట్లేదు, ఎందుకంటే పక్కనే ఉంటుంది మా ఫ్రెండ్ షాపు. షాప్ పేరు వచ్చి వేడుక. సో జస్ట్ 2 minutes అనమాట జర్నీ. సో వచ్చేసామండి. నాకైతే అన్ని గిఫ్ట్స్లోనూ ఇవి కొంచెం నచ్చాయి. సో ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క ఐటెం, ఒక్కొక్క డిఫరెంట్ ఐటెం అయితే ఇస్తే మంచిది, అంటే బాగుంటుంది కదా అనేసి ఆలోచిస్తున్నాను. మరీ చిన్నవి కాకుండా నాకైతే అన్నీ నచ్చాయి. కాకపోతే ఒక్కొక్క మోడల్లో ఒక 4-5 చొప్పున తీసుకుంటున్నానండి. సో ఇవి కుంకుమ భరణలు, ఇవేమో ప్రసాదం ప్లేట్స్, మరి చిన్నగా ఉన్నాయి చూడండి. వీళ్ళ షాప్లో అయితే ఉన్నవన్నీ నేను ఒకసారి చూపిస్తున్నాను. ఈ షాప్ వచ్చి కూర్మానపాలెం దగ్గర ఉంటుందండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి తీసుకోవచ్చు, అన్ని ఐటమ్స్ ఉంటాయి. సో ప్రైస్ కూడా 10% డిస్కౌంట్ ఇస్తారు అని చెప్పారు. సో నాకు అన్నిటి మీద ఇవి కొంచెం బాగా నచ్చింది. నాకు వీళ్ళ షాప్లో అన్నీ నచ్చాయండి. నేను సెలెక్ట్ చేసుకున్నవైతే ఇవి. మోడల్కి ఒక 4-5 చొప్పున అయితే తీసుకున్నాను, కొన్ని ఏమో 7-8 కూడా తీసుకున్నానండి. ఇయర్కి అయితే ఇవి ఇద్దామని అయితే డిసైడ్ అయినాను వరలక్ష్మి వ్రతం కోసము. సో వీళ్ళ దగ్గర ఇలాంటి అమ్మవారి విగ్రహాలు కూడా ఉన్నాయండి, రెడీమేడ్. మనం ఏమీ చేయక్కర్లేదు అనమాట, ఎలాంటి కష్టము చేయవసరం లేదు. దీని ప్రైస్ కూడా 5,000 6,000 చెప్పింది తిను. దీని ప్రైస్ అయితే ఐడియా లేదు, ఈ అమ్మవారి ప్రైస్ అయితే ఐడియా లేదండి. సో నెక్స్ట్ ఇలాంటి విగ్రహాలు, అమ్మవారి ఫేసెస్, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. మీరు నా పేరు చెప్తే 10% డిస్కౌంట్ కూడా ఇస్తారండి. బ్యాంగిల్స్, ఆల్ ఫ్యాన్సీ ఐటమ్ మొత్తం ఉంటుందండి వీళ్ళ దగ్గర. బ్యాగ్స్ ఉంటాయి.
పేపర్ బ్యాగ్స్ ఉన్నాయి, వూల్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాగే ఇలాంటి మాలలు కూడా ఉన్నాయన్నమాట. సో చూడండి, మొత్తం A to Z ఉన్నాయి. షాప్ అయితే చిన్నదే, మోర్ పక్కన ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి. షాప్ పేరు వేడుక అండి. మన ఛానల్ పేరు చెప్తే 10% డిస్కౌంట్ కూడా ఇస్తారు. తన పేరు ప్రియాంక. సో నెక్స్ట్ మా ఫ్రెండ్కి వాళ్ళ బాబుకి హెల్త్ బాగాలేదని చెప్పాను కదండి. సో ఇప్పుడు తను చూడటానికి అయితే వెళ్తున్నాము. వీళ్ళు వచ్చేసి MVVలో ఉంటారు. ఇదేమో 11 ఫ్లోర్స్ అండి. చాలా బ్లాక్స్ అయితే ఉంటాయి. కొద్దిగా కన్ఫ్యూజ్గా ఉంటుంది వెళ్ళటానికి అయితే. వీళ్ళ ఇంట్లో లవ్ బర్డ్స్ ఉన్నాయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇవైతే మనకి రియాక్ట్ కూడా అవుతాయంట.
ఏం చేసింది అనుకున్నారు? అది దానికదే ఆ గేట్ తీసుకుని ఎగిరిపోయింది.
ఆహా!
ఇదిగోండి, అది తీసుకుని ఎగిరిపోయింది ఆ గేట్ తీసుకుని.
ఆ!
ఇది గ్రీన్ కలర్ది.
ఆ!
తలుపులు వేసింది, ఎక్కడికి ఎగిరిపోయింది, ఎగిరిపోయింది ఎక్కడికో అనుకున్నాను.
ఆ!
వెళ్ళి ఆ కిచెన్ దగ్గర విండో దగ్గర కూర్చుని ఉంది.
హ్మ్.
గబగబా కిచెన్ డోర్ అవన్నీ మూసేసుకున్నాం మేము, మళ్ళీ ఎగిరిపోద్దేమో అని.
చూస్తుంది చూడు.
చూస్తుంది,
అంటే
పలకరిస్తుంది మనం.
హాయ్ చెప్తుందా?
హాయ్ అంటే కిచ్ కిచ్ అంటా ఉంటది.
హాయ్ హాయ్. ఎక్కడ తెచ్చారు దీప్తి ఇవి?
ఏమో ఏం తెస్తారు
ఇది తీసి ఇలా తీయచ్చా? ఫోన్ అడ్డ పెట్టి.
కేజీలోంచా? ఇదిగోండి, ఈ తీర్థం దొంగ దర్శనం వెళ్ళిపోతున్నాయి.
ఎలా తీస్తుంది అది?
దిగండి,
దిగుతాయా?
దిగవే. ఇదిగోండి, ఇది అడ్డం పెట్టాను, లేదంటే ఎగిరిపోతున్నాయి ఇంట్లోంచి.
ఆహా.
ఇదిగోండి.
ఏంటి?
ఎంత బాగున్నాయో కదండి ఈ బర్డ్స్ అయితే, నాకు చాలా బాగా నచ్చాయి. వీటిలో గ్రీన్ బర్డ్ వచ్చి డోరు అదే నోస్తో ఓపెన్ చేసి ఎగిరిపోతుందంట. అదే చెప్తుందన్నమాట ఇందాక మా ఫ్రెండ్. సో చాలా క్యూట్గా చాలా బాగున్నాయండి.
లవ్ బర్డ్సా? ఆహా. పేరా ఇవి?
పేరు అలాగా. ఎల్లోది లేడీ, అదేమో జెంట్.
ఆహా.
మేల్, ఇది ఫిమేల్.
ఓకే. పెట్టే.
ఇది ఇలా లేపుకుని వచ్చేసింది, అందుకని ఇది అడ్డంగా పెట్టేసాను, లేదంటే వచ్చేస్తుంది అది.
<laughs> బాగా టైం పాస్ అవుతుందా ప్రిన్సీ?
అంటే నేను యూట్యూబ్ లో పెడతా, చూసుకో.
అవును.
సో ఇదే అండి మా ఫ్రెండ్ వాళ్ళని చూసుకొని పిల్లల్ని చూసేసుకొని అయితే మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాను. సో కింద అయితే ఇలా ఉంటుంది MVV apartments. అటు సైడ్ మొత్తం ఇమ్యూనిటీస్ ఉంటాయి. అవేమో నేను తర్వాత ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడైతే చూపిస్తాను. ఇప్పుడైతే నేను వెళ్తున్నానండి. ఇంకా కొద్దిగా పని ఉంది. నేను బ్లౌజ్ ఎంబ్రాయిడింగ్కి ఇచ్చానని చెప్పాను కదా, అది తీసుకొని వెళ్ళాలన్నమాట ఇంటికి. సో ఇక్కడే ఈ అపార్ట్మెంట్స్ స్టార్టింగ్లో చిన్న టెంపుల్ అయితే ఉంది, మీకు అది కూడా చూపిస్తాను రండి. ఇదే అండి ఆ టెంపుల్. వీళ్ళు ఫెస్టివల్స్ అన్నీ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి, నాకు అది బాగా నచ్చుతుంది. సో గేట్స్ అయితే ఇలాగా 4 ఉన్నాయి. నెక్స్ట్ మనం షాప్కి అయితే వెళ్దాం రండి. ఈ షాప్ కూడా మా ఫ్రెండ్ వాళ్ళ షాపే అండి.
కిందేనా?
ఇదిగోండి వర్క్ అయితే ఇలా వచ్చింది, బాగానే వచ్చింది.
వద్దులే అవన్నీ. ఇంకా కొంచెం ఇటు వేయడానికి అవ్వలా, కొంచెం ఇట్లా కొంచెం కింద
ఏది ఇంకానా? ఏం మరి కిందకు వస్తే ఆయన కట్ చేయడానికి వస్తుందో లేదో అని పైకి వేసా.
ఇట్లా.
మళ్ళీ ఎడ్జ్లు వస్తే కట్ అయిపోద్ది కదా మళ్ళీ.
కట్టింగే ఇది.
బాగా మరి ఎక్కువ వస్తే బాగా గ్యాప్ ఉండాలి కదా.
ఈ షాప్ నేమ్ వచ్చేసి ది క్రియేటివ్ ఎంబ్రాయిడింగ్ వరల్డ్ అండి. ఈ షాప్ వడ్లపూడిలో ఉంది, గాంధీ స్టాచ్యూ దగ్గర ఉంటుందండి, సర్కిల్ దగ్గర, ఆపోజిట్ టెంపుల్ అనమాట. వర్క్ అది బాగానే ఉంటుందండి, సాఫ్ట్గా వర్క్ అయితే నీట్ ఫినిషింగ్ మంచిగా అయితే డెడికేటివ్గా చేస్తారు. మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్ అయితే వెళ్ళి చేయించుకోండి.
చేయాలి చైతన్య గారు.
షాప్ పేరు
The creative embroidery work.
The creative.
నీట్గా తయారా పిచ్చినాను.
ఏ బాగానే ఉందిలే అన్న.
అదే అలాగే అంటారు.
మిమ్మల్ని తీయమంటారా?
తీయే బాగా రెడీ వస్తాయి.
చెమట కట్టేసమ్మా.
అందుకే తీయట్లేదు, రేపు మిస్ అయిపోతుంది.
ఎక్కడ ఇంట్లోనేనా?
దీప్తి అక్కడ గ్రీన్ సిటీలో
గ్రీన్ సిటీలోనా? ఎక్కడ?
కొద్దిగా లైట్గా ఉన్నట్టుంది కదా, కొంచెం లైట్.
ఆ? కొంచెం.
ఏంటి మిషన్ కూడా పెట్టుకున్నావు?
ఇది ఇలా చిన్న ఎక్స్టెన్షన్ వేయడానికి పెట్టాను మిషన్.
ఇదేవద్ది?
అదే మన సుప్రియాని వాళ్ళ పాపది.
దీనికి బాగా పెద్దగా వచ్చినట్టునే కట్స్, ఇలా వస్తే బాగా కనిపిస్తుంది.
అవును, అందులో మరి ఇంకా ఉన్నాయి, మీరు చూడలేదు పెద్ద ఖర్చులు. ఈసారి ఇంకో దానికి చేయండిలే.
మొత్తానికి అన్ని షాపింగ్ చేయడం, ఇంకా బ్లౌజ్ తీసుకోవడం, ఫ్రెండ్ చూడటం, అన్ని పనులు అయిపోయి ఇంటికైతే వచ్చానండి. మీకు ఫైనల్గా ఒకసారి అయితే అన్నీ చూపిద్దాము, ఏం కొన్నాను, ప్రైస్ ఎంత ఏంటి అనేది తీస్తున్నాను మొత్తము. ఈ టైప్ రిటర్న్ గిఫ్ట్స్ తీసుకోవడం ఫస్ట్ టైం అండి, ఇలాంటివి ఫస్ట్ టైం ఇస్తున్నాను. లుక్ అయితే చాలా బాగున్నాయి. మరి క్వాలిటీ ఎలా ఉంటాయి, యూస్ చేయంగా ఎలా ఉంటుందో మరి వాళ్ళకే తెలియాలి. నేను ఒక రెండు అయితే ఉంచుకుంటాను, బట్ చూడాలి నచ్చుతుందో లేదో ఫ్రెండ్స్కి అయితే, అంటే మా ఇంటికి వచ్చే మహాలక్ష్ములు. నేనైతే బీభత్సంగా షాపింగ్ కావచ్చు, బాగా వెల్ ప్రిపేర్డ్ అవుతున్నానండి వరలక్ష్మి వ్రతం కోసం అయితే. బట్ ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతం నేను చేసుకోగలనా లేదా అనేసి అయితే చిన్న క్వశ్చన్ మార్క్ ఉంది నా మైండ్లో. ఎందుకు అంటే మా పెద్ద మామయ్య ఒక ఆయన చనిపోయారండి ఊర్లో. సో అందువల్ల ఆ కార్యక్రమం అయిపోయి ముట్టు తీరితే కానీ నేను వ్రతం అయితే చేసుకోలేను. సో 11 రోజులు కార్యక్రమం అయిపోయి నీళ్ళు చల్లించుకొని వచ్చేస్తే తర్వాత ఏమో వ్రతం చేసుకోవచ్చు అని చెప్పారు పెద్దవాళ్ళు. సో ఈ లోపల అయితే శ్రావణ మాసం అయిపోకూడదు, కనీసం ఒక్క శుక్రవారం అయినా ఉండాలని అయితే నేను ఆశిస్తున్నాను, అమ్మవారిని అయితే ప్రేయర్ చేస్తున్నానండి. సో అదనమాట నా టెన్షను. యాక్చువల్గా నేను శ్రావణ మాసం నెల మొత్తం చాలా వరకు అయితే షాపింగ్కే టైం స్పెండ్ చేస్తూ ఉంటానండి. ఈ ఇయర్ అయితే మరీ ఎక్కువ చేశాను. ప్రతిదీ కొంచెం మంచిగా ఉండాలి అనేసి అయితే మొత్తం శారీస్ కావచ్చు అన్నీ మీకు అప్డేట్ అయితే ఇస్తూనే ఉన్నాను, ఏం తీసుకుంటున్నాను ఏంటి అనేసి. సో ఇంత చేశాను, ఇంత చేసి వరలక్ష్మి వ్రతం చేసుకోకపోతే ఎలాగా అనేసి అయితే కొంచెం బాధేసింది, ఇలా అయింది ఏంటి అని. కానీ ఫైనల్గా అమ్మవారు నాకైతే మంచి చేస్తుంది అని అయితే హోప్ ఉంది, వ్రతం చేసుకునే అవకాశం అయితే ఇస్తుంది అని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ ఈ గిఫ్ట్స్ విషయానికి వస్తే వీటి గురించి మీకు క్లియర్గా చెప్పాలి కదండి. వీటి ప్రైస్ వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంది. మీకు వీటిలో ఏది నచ్చిందో కొంచెం కామెంట్ అయితే చేయండి. ఈ లీఫ్ డిజైన్ అయితే నాకు బాగా నచ్చింది, బట్ చిన్నవి ఉన్నాయన్నమాట. పెద్ద సైజు ఉంటే చాలా బాగుండేది. ఈ కొన్ని ట్రేస్ పెద్ద సైజు, కొన్ని గోల్డ్ షైనింగ్ వల్ల కూడా బాగున్నాయి అనేసి అవి తీసుకున్నాను అనమాట. కొన్ని పీకాక్ డిజైన్స్ అలా ఉన్నాయండి. ఇవేమో బౌల్స్ షేప్ అంటే లోటస్ డిజైన్ అనమాట. సో లోటస్ డిజైన్ అన్నీ నచ్చడం వల్ల నాకు అవి కొన్ని అవి కొన్ని అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వీటి ప్రైజెస్కి వస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉందండి. మనకి స్టార్టింగ్ 50 రూపీస్ నుంచి 200 వరకు ఉన్నాయన్నమాట. సో చిన్న సైజుకి తక్కువ కాస్ట్, అంటే సైజెస్ పట్టే కాదండి, ఇలా డిజైన్ వేర్ కూడా ప్రైజెస్ ఉన్నాయన్నమాట. ఇది నెట్ది బాగుంది, నాకు నచ్చింది, బట్ ఎక్కువ లేవన్నమాట తన దగ్గర. ఈ రెడ్ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది ఒక్క పీసే ఉందన్నమాట. సో అందుకని ఆ ఒక్కటే తెచ్చుకొని నేను ఉంచుకుందామని అయితే తెచ్చుకున్నానండి. మీకు నచ్చితే వెళ్ళి షాపింగ్ చేయండి తప్పకుండా. సో ఇది అండి ఇవాల్టి వ్లాగ్ వచ్చి. మీకు గనక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మిస్ అవ్వకండి. సో మళ్ళీ మనం మరో వ్లాగ్లో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.